ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో బేబీకి నాన్ వెజ్ ఫుడ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. నార్మల్గా సెవెన్ టు నైన్ మంత్స్ మధ్యలో స్టార్ట్ చేయొచ్చండి. ఫస్ట్ మీ బేబీకి ఎగ్ అనేది పెట్టండి. ఎగ్ పెట్టిన తర్వాత బాగా డైజెస్ట్ చేసుకుంటున్నారంటే చికెన్ స్టార్ట్ చేయండి. అయితే చికెన్లో ఏ పార్ట్ పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. చికెన్తో పాటు మటన్ కూడా పెట్టొచ్చండి. మీ పిల్లల డైజెస్ట్ డైజెస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. చికెన్లో మనం మజిల్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ పెట్టాలండి. అది కూడా డే టైంలోనే పెట్టాలండి. అది ఎలా చేసి పెట్టాలి అంటే, మీరు మీరు పెట్టే రైస్లో కానీ లేకపోతే సెర్లాక్లో కానీ బాగా ఉడకపెట్టి మ్యాష్ చేసి పెట్టాలండి. అప్పుడే డైజెస్ట్ అవుతుంది. లివర్ పార్ట్ అనేది అస్సలు పెట్టకూడదండి. లివర్ కానీ బోటి కానీ ఇవంతా తొందరగా డైజెస్ట్ అవ్వండి. ముందు మజిల్ పార్ట్ని బాగా బాయిల్ చేసేసి బాగా మెత్తగా రైస్లో కానీ బేబీ సెర్లాక్లో కానీ యాడ్ చేసి పెడుతూ ఉండండి. సూప్స్ అస్సలు ఇవ్వకూడదండి. మసాలాలు యాడ్ చేయకూడదండి. ఎందుకంటే వన్ ఇయర్లో బేబీస్ అంత ఇదిగా డైజెస్ట్ చేసుకోలేరండి. అలాగే ఫిష్ ఫిష్ సంగతికి వస్తే ఏమవుతుందంటే అండి, ఫిష్ మీరు వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేస్తేనే మంచిదండి. వన్ ఇయర్ లోపు అయితే అంత ప్రిఫరబుల్ కాదండి. మటన్ కూడా అండి, మటన్లో కూడా మజిల్ పార్టే పెట్టాలండి. లివర్ కానీ బోటీ కానీ ఏమైనా పెడితే ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల మీరు చికెన్ కానీ మటన్ కానీ బాగా మ్యాష్ చేసి, మజిల్ పార్ట్ని బాగా మ్యాష్ చేసి సాఫ్ట్గా చేసి పిల్లలకు పెట్టాలండి. అప్పుడే వాళ్ళు బాగా డైజెస్ట్ చేసుకుంటారు. ఫిష్ నాకు తెలిసినంత వరకు వన్ ఇయర్ తర్వాత ఎంత లేట్గా స్టార్ట్ చేస్తే అంత మంచిదండి. ఆ మజిల్ పార్ట్ని కూడా స్పైసెస్ ఏమీ యాడ్ చేయకుండా బాగా బాయిల్ చేసి అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి.